అనంతపురం జిల్లా రాప్తాడ్లో ఈ నెల 18వ తేదీన ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై కొందరు వ్యక్తులు దాడి చేసిన సంఘటనను ఖండిస్తూ Arilova working journalist welfare association Chinagadili rural tahsildar శివన్నారాయణకు వినతి పత్రం సమర్పించారు. దాడి చేసిన వ్యక్తులను చట్టపరంగా కఠినంగా శిక్షించి పత్రికా స్వేచ్ఛను కాపాడే విధంగా చర్యలు తీసుకోవాలని వినతి పత్రంలో పేర్కొన్నారు. ప్రభుత్వం దృష్టికి తమ నిరసన తీసుకువెళ్లాలని అసోసియేషన్ సభ్యులు తహసీల్దార్ను కోరారు. కార్యక్రమానికి పలువురు రాజకీయ నాయకులు, ప్రజా సంఘాల ప్రతినిధులు ఆరిలోవా వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ సభ్యులకు మద్దతు పలుకుతూ తమ నిరసన తెలిపారు.
అనే పేరుతో సభలు చేస్తున్నారు. ఆ సభలు రాష్ట్రంలో ఎక్కడ పెట్టినా పూర్తిగా అట్రప్లాప్ అయిపోతున్నాయి, జనాలు రావట్లేదు. దాన్ని ఆంధ్రజ్యోతి విలేకరులు కవర్ చేయటం వల్ల వాళ్ళ మీద కక్ష పెట్టుకొని స్థానికంగా ఉన్నటువంటి రౌడీలు, రౌడీ సీట్లు, గూండాలని ఉసిగల్పి జగన్మోహన్ రెడ్డి గారే ఆంధ్రజ్యోతి విలేకరు కృష్ణ గారిని దారుణంగా అతి కిరాతకంగా కొట్టించడం జరిగింది. ఆయన అపస్మారక స్థితిలో వెళ్ళిపోయినప్పటికీ వాళ్ళ సైకోయిజం చూపించి పడిపోయిన ఆయన్ని కూడా కొట్టారు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. అయ్యా, పోలీసులు కూడా అక్కడ ఉన్నారు, పోలీసులు పట్టించుకోలేదు. బాబు, వైసీపీ గూండాలు, మీరు ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు, ఇంకొక 2 నెలల్లో ఈ ప్రభుత్వం దిగిపోతుంది, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మీరు ఎవరైతే ఈ విలేకరుల మీద దాడులు చేశారో, అలాగే తెలుగుదేశం వారి పట్ల దాడులు చేశారో వీరందరినీ మా లోకేష్ బాబు గారు రెడ్ బుక్లో వచ్చారు. మీ అందరినీ కూడా ఖచ్చితంగా బోన్ ఎక్కించి దీనికి తగిన సాక్షి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, విశాఖ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున 9, 10, 11, 12, 13 వార్డుల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే మీ జర్నలిస్టులందరికీ సంఘీభావంగా కృష్ణ గారిని ఎవరైతే కొట్టారో వారిని అందరినీ వెంటనే అరెస్టు చేసి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా మేము మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
తరపున ఖండిస్తామని చెప్పండి.
అనంతపూర్లో జరిగిన సమావేశానికి కవర్ చేయడానికి, అంటే ప్రజాస్వామ్యబద్ధంగా నిర్మించబడిన సమావేశానికి విలేకరు కవర్ చేయడానికి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు ఆ విలేకరి పైన, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరు కృష్ణ పైన వైఎస్ఆర్ గూండాలందరూ కలిపి సామూహికంగా దాడి చేశారు. ఇటువంటి కవరేజ్ చేయొద్దన్నారు. ఎందుకంటే అక్కడ ఎవరు మనుషులు లేకపోవడం వలన ఆ ప్రాంతాన్ని ఎంతమంది ఉన్న ప్రజలు చూపించే ఉద్దేశంతోనూ ఆ విలేకరు కవర్ చేయడానికి వెళ్తే ఆయన పట్టుకొని మీరెవరు, మీరెందుకు ఇక్కడికి వచ్చారు, మీరేంటని అడిగారు. నేను ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరు అనేసరికి, మీరు ఏబిఎన్ ఆంధ్రజ్యోత, మా పేరు మీరు వ్యతిరేకంగా రాస్తారు, మిమ్మల్ని మేము మాత్రం విడిచిపెట్టేది లేదని చెప్పి ఆయన లోపల తీసుకెళ్ళి గట్టిగా చితకబాదారు.
చావు దీని వరకు ఆయన వెళ్ళాడు. ఆయన అటువంటి వారిని వెంటనే అపోలో హాస్పిటల్ జాయిన్ చేసి మెరుగైన వైద్యం అందిస్తున్నారు. కానీ దీనిపై డీజీపీ ఏమీ జరగలేదు అనడం కూడా చాలా విచారించవలసిన విషయం. వైసీపీలకు ఒక న్యాయం, ఏపీ నాన్జ్యోతులకు ఒక న్యాయం ఉండకూడదు అని దీన్ని ఖండిస్తున్నాం మేమంతాన్ని. ఏపీఎస్ ఆరిలోవా ఏపీడబ్ల్యూజే ఫెడరేషన్ ఆధ్వర్యంలోనే మేము దీన్ని నిరసన వ్యక్తం చేసి ఖండిస్తున్నాం. నేను ఆరిలోవా ప్రెసిడెంట్ కృష్ణపాత్రని.
ఇచ్చేసిన జనాలు మన పత్రికా విలేకరు కృష్ణ గారు వెళ్ళి ఆయన దృశ్యాలన్నీ చిత్రీకరిస్తుంటే ఈ యొక్క వైసీపీ గోండాలు ఈ ఆంధ్రజ్యోతి విలేకరిని అమానుషంగా ఆయన కేవలం ఫోటోలు తీస్తూ ఉంటే ఎవరైతే ప్రజలు వచ్చారో, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి సభకు ప్రజలు వచ్చారో ఎండలు నిలబడలేక వాళ్ళందరూ ఖాళీ చేసి వెళ్తూ ఉంటే, అలాగే అనేక చిత్రాలు కూడా చిత్రీకరిస్తుంటే అన్యాయంగా గోండాయుజంగా ఈ వైసీపీ గోండాలు ఈ ఆంధ్రజ్యోతి విలేకరిని కృష్ణపై దాడి చేయడం ఈ యొక్క తెలుగుదేశం పార్టీ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాళ్ళ తాత రాజారెడ్డి రాజ్యాంగం మాత్రం అమలవుతుందని నిదర్శనం ఇది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన రాజ్యాంగం అమలు కావట్లేదు. దానికి రాప్తాడు సభలో ఈ యొక్క నిదర్శనం. ఈ యొక్క ఇలాంటి రౌడీ రాజకీయాలని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తున్నాడు. కానీ రానున్న 50 రోజులు మాత్రమే ఉంది. ఈ 50 రోజుల్లో ఈ యొక్క మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పత్రికా విలేకరులు, జర్నలిస్టు ఫోరం కూడా ఈ యొక్క దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఈరోజు తూర్పు నియోజకవర్గంలో పెదగదిలి అంబేద్కర్ విగ్రహం వద్ద ఈ నిరసన కార్యక్రమం తెలియజేసి ఏదైతే కృష్ణను అన్యాయంగా దాడి చేశారో వాళ్ళందరి మీద కూడా తక్షణమే అరెస్టు చేసి తగిన చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నారు.